SFI NTR జిల్లా అధ్యక్షులు కుమార్ నాయక్ తో అనుచితమైన వ్యాఖ్యలు చేసి చేయి చేసుకున్న ఏ కొండూరు సబ్ ఇన్స్పెక్టర్ చల్లా కృష్ణ. ఏ కొండూరు SIను విధుల నుంచి తొలగించాలని స్టేషన్ ముందు ఆందోళన దిగిన కుమార్ నాయక్ గిరిజనులు. ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలం చైతన్యనగర్ తండా గ్రామం నందు అన్నతమ్ముల భూ తగాద సమస్య నిమిత్తం ఏ కొండూరు పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేసుకుంటున్న వారు పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఇక దమ్ములు గొడవ పడుతుండగా చైతన్య నగర్ తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు రమేష్ బాబు, ఆయన కుమారుడు కుమార్ నాయక్ పెద్ద మనిషిగా స్టేషన్ కి వెళ్లి సమస్య పరిష్కారం నిమిత్తం అన్నతమ్ముల గొడవ అవుతుండగా అదే సమయంలో స్టేషన్ లోపల ఉన్న ఎస్ఐ చెల్లాకృష్ణ బయటికి వచ్చి అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ, నా కొడక స్టేషన్ దగ్గర గొడవ చేస్తున్నారు, ఏంట్రా నువ్వు, ఎవడ్రా నా కొడక అని కుమార్ నాయక్ని ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడుతూ చొక్కా పట్టుకుని లాగి చించేసి స్టేషన్ బయట లాక్కొచ్చిన ఎస్ఐ చల్లాకృష్ణ. ఈ సందర్భంగా కుమార్ నాయక్ మాట్లాడుతూ ఏ కొండూరు ఎస్ఐను సస్పెండ్ చేసి ఆయన మీద చర్యలు తీసుకుని నాకు న్యాయం చేసేంత వరకు స్టేషన్ నుంచి కదలమని గిరిజనులతో ధర్నా నిర్వహించి పెద్దలు నాయకులు పాల్గొన్నారు.
ఎలా పడితే అలా నెట్టేసి నా చొక్కా చింపేశారు. నేను ఏ కొండూరు మండలం గిరిజన సంఘం ఏ కొండూరు అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఎస్ఎఫ్ఐ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఆ రోజు నాకు న్యాయం జరగాలి. ఈ రోజు ఇక్కడ ఎస్ఐ గారిని ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాలి.
కూర్చుంటాం, ఇబ్బంది ఏమీ లేదు.
ఏ కొండూరు ఎస్ఐని సస్పెండ్ చేయాలి. ఏ కొండూరు ఎస్ఐని సస్పెండ్ చేయాలి.
ఏమని మమ్మల్ని చేసుకుంటారు?
ఏ కొండూరు ఎస్ఐని విధుల నుంచి తొలగించాలి.
ఏమని మా మీద చేయి చేసుకుంటారు?
ఏ కొండూరు ఎస్ఐని విధుల నుంచి తొలగించాలి.
ఏమని మా తప్పేంటి?
ఎస్ఐని తొలగించాలి.
మా తప్పేంటి?
ఏ కొండూరు ఎస్ఐని తొలగించాలి.
మేము ఎందుకు ఏమని మేము ప్రశ్నిస్తున్నాం?
ఏ కొండూరు ఎస్ఐని సస్పెండ్ చేయాలి.
ఏమని మేము చేసాము?
ఏ కొండూరు ఎస్ఐని విధుల నుంచి తొలగించాలి.
చెప్పండి, మా తప్పైతే చెప్పండి.
ఏ కొండూరు ఎస్ఐని విధుల నుంచి తొలగించాలి.
కూర్చుంటాం.
ఒక ట్రైబల్ స్టూడెంట్ ఏదో సమస్య వస్తే నేను ఆ సమస్య పరిష్కారం కోసం నన్ను పిలిచారు. ఆ సమస్య పరిష్కారం ఎస్ఐ గారి దగ్గరికి మాట్లాడడానికి వెళ్తే నువ్వు ఎవరన్నా నా స్టేషన్కి వస్తావు నా కొడక, నువ్వు అర్జెంట్గా బయటకు వెళ్ళని చెప్పేసి నన్ను ఎలా పడితే అలా నొట్టేసి నా చొక్కా చించేశారు. ఈ రోజు నాకు న్యాయం జరగాలి. ఏ కొండూరు ఎస్ఐ గారికి సస్పెండ్ చేయాలి. ఏ కొండూరు ఎస్ఐ గారు మాకు వద్దు.